ఇండియన్ హిస్టరీలో భాగంగా ఢిల్లీ సుల్తాన్ల గురించి తెలుసుకుందాం. ఆ ఢిల్లీని పరిపాలించిన 5 రాజవంశాలు ఉన్నాయి. అవి ఏంటి అనేటివి చూద్దాం. ఢిల్లీ సుల్తాన్లు ఢిల్లీని 5 రాజవంశాలు పాలించాయి. అవేంటి అంటే ఇవి. ఫస్ట్ వన్ ఏంటిదంటే బానిస వంశం. బానిస వంశం. రెండవది ఖిల్జీ వంశం, మూడవది తుగ్లక్ వంశము, నాలుగవది సయ్యద్ వంశము, ఐదవది లోడీ వంశము. ఫస్ట్ వన్ చూస్తే ఇక్కడ బానిస వంశము. బానిస వంశం వాళ్ళు ఎప్పటి నుంచి పరిపాలించారు అంటే 1206 నుంచి 90 వరకు. అందులో ఉన్న ముఖ్యమైన వారు ఎవరంటే కుల్బీ, షంషీ, బాల్బానీ. వీళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలించారంటే ఇక మొత్తం చూసుకుంటే 1206 నుంచి 90 వరకు. ఇది మాత్రం ఈ సంవత్సరం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నెంబర్ 2 ఏంటిది? ఖిల్జీ వంశం. 1290 నుంచి 1320 వరకు ఖిల్జీ వంశం ఢిల్లీని పరిపాలించింది. మూడవ వంశం ఏంటి అంటే తుగ్లక్ వంశం. 1320 నుంచి 1415 వరకు పరిపాలించారు. నెక్స్ట్ సయ్యద్ వంశము 1415 నుంచి 51 వరకు పరిపాలించారు. ఐదవది లోడీ వంశం 1451 నుంచి 1526 వరకు పరిపాలించారు. అయితే మనం ఈ ఢిల్లీ సుల్తాన్లలో వీళ్ళ యొక్క వరుస క్రమం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటిది? నెంబర్ 1 బానిస వంశం. నెక్స్ట్ నెంబర్ 2 ఎవరు ఉన్నారు అంటే ఖిల్జీ వంశం. నెంబర్ 3 తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం. ఎగ్జామ్లో మనకు ఆర్డర్లో పెట్టమని ఇస్తారు ఫస్ట్ ఇవన్నీ ఇచ్చి. సో ఫస్ట్ ఏది ఉంది అనేది మనకు గుర్తుండాలి. ఏంటిది? ఫస్ట్ బానిస వంశం. లాస్ట్ ఏముంది? లాస్ట్ ఏది వస్తుంది అంటే లోడీ వంశం. ఇట్లా అన్నీ ఒకసారి చూస్తే గుర్తుపెట్టుకోవచ్చు. ఇవన్నీ ఢిల్లీ సుల్తాన్ల ఢిల్లీని పరిపాలించిన సుల్తాన్ల యొక్క రాజవంశాలు.